హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ 31, 2024 మంగళవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. మెరాబుల్ రోజ్ కేజీ 240 రూపాయలు, అర్కాసి రోజ్ 250 రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు 5 రూపాయల నుంచి 16 రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు 5 రూపాయల నుంచి 15 రూపాయలు, సెంటర్లో చామంతి 170 రూపాయలు, పూర్ణిమ చామంతి 150 రూపాయలు, పేపర్ వైట్ చామంతి 115 రూపాయలు, ఐశ్వర్య చామంతి 145 రూపాయలు, చాక్లెట్ చామంతి 125 రూపాయలు, వైలెట్ చామంతి 123 రూపాయలు, సుగంధ్రాలు 250 రూపాయలు, కాకడాలు 500 రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం 11 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ వికోటా మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని, నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.